మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. సెప్టెంబర్ 7వ తేదీ అత్యంత పవిత్రమైన vinayaka chavithi. Vinayaka chavithi భారతీయులకు అతి ముఖ్యమైన పండుగ. ఈరోజు విఘ్నేశ్వరునికి ఏం ప్రసాదాలు పెడితే అనుగ్రహిస్తాడు? విఘ్నేశ్వరునికి అత్యంత ఇష్టమైన ప్రసాదాల గురించి తెలుసుకుందాం. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజు వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్దశి మధ్యాహ్న శుభ సమయంలో హస్తా నక్షత్రమున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. వినాయకుడు నైవేద్య ప్రియుడు. ఆయనకు అత్యంత ప్రీతికరమైన దినం భాద్రపద శుద్ధ చవితి. ఈ vinayaka chavithi రోజు నక్తంగా చేయాలి. అంటే పగటిపూట దైవారాధన చేసి వ్రతం ఆచరించాలి. భోజనం చేయకూడదు. సాయంత్రం నక్షత్ర దర్శనం అయ్యాక అన్నం తినాలి. ఈ పూజలో గణపతి బొమ్మను మనం ఇష్టం వచ్చినట్లు తయారు చేసుకోకూడదు. శాస్త్రానుసారంగా మట్టితో ఆయన ప్రతిమను మలచాలి. మామూలుగా మనం ఏ దేవీ దేవతల పూజ చేసినా నైవేద్యం ఎంత పెట్టాలనే దాని గురించి ఆలోచించం. కానీ గణపతి దగ్గరకు వచ్చేసరికి ఎవరి శక్తి మేర వారు వీలైనంత ఎక్కువ నైవేద్యం పెడతారు. అందుకు కారణం వినాయకుడు నైవేద్య ప్రియుడు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే vinayaka chavithi నాడు గణపతికి దోసపండును తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టాలట. దానికి కారణం కూడా ఉంది. మనకు మృత్యుంజయ మంత్రంలో ఇలా ఉంటుంది: జీవితంలో ఎప్పుడు ఎలాంటి ఆపద సంభవిస్తుందో ఎవరికీ తెలియదు. ఏ వైపు నుండి ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో ఊహించలేం. అలానే హఠాత్తుగా ఏ వ్యాధి ఎప్పుడు శరీరంపై దాడి చేస్తుందో తెలియదు. అలా అనుకోకుండా తరుముకొచ్చే ప్రమాదకరమైన సంఘటనల బారిన పడకుండా అనుక్షణం రక్షిస్తూ ఉండేదే మహామృత్యుంజయ మంత్రం. మృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి మృత్యువు వల్ల భయం, అపమృత్యు దోషాలు తొలగేలా ఆ మహాశివుడు చేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. మృత్యుభయం పోగొట్టుకోవటానికి మోక్షం కొరకు ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపిస్తారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. అంటే ఓ త్రినేత్రుడా శంకర భగవాన్, మేము మీ ఉపాసన చేస్తున్నాం. మీ ప్రార్థన మాకు సుఖశాంతులను ఇస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యాన్ని, పుష్టిని ఇస్తుంది. ఆధ్యాత్మిక ఉన్నతి కలిగిస్తుంది. అన్ని రకాల రోగాల నుండి, దుఃఖాల నుండి, వృద్ధాప్యపు కష్టాల నుండి మాకు విముక్తి లభిస్తుంది. దోసకాయ పండి తనకు తాను తీగ నుండి ఎలా వేరవుతుందో అలా మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి అమృతాన్ని ఇచ్చి మోక్షాన్ని కలిగించాలని అర్థం. కాబట్టి ఈ మహామృత్యుంజయ మంత్రంలో ప్రస్తావించిన దోసకాయ అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రం.
మహామృత్యుంజయ మంత్రం ద్వారా దోసకాయ ప్రస్తావనతో తన తండ్రిని భక్తితో చదవటం, మంత్రాన్ని జపించటం విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టం. అందున ఇది మహాశక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే యముడి నుండి తప్పించుకొని స్వర్గలోకం పోతారని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే vinayaka chavithi రోజు విఘ్నేశ్వరునికి ఈ దోసకాయను నైవేద్యంగా పెడితే అలాంటి వారికి త్వరగా విఘ్నేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. vinayaka chavithi రోజు దోసపండును నైవేద్యంగా పెట్టడం వెనుక కారణం ఇదే. ఇక చాలామందికి తెలియని విషయం ఒకటి ఉంది. విఘ్నేశ్వరుని ఎదుట చాలామంది రెండు చేతులు ముడిచి తలపై కొట్టుకుంటారు, అంటే మొట్టికాయలు వేసుకుంటారు. అలా ఎందుకు వేసుకుంటారో చాలామందికి తెలియదు. దాని గురించి తెలుసుకుందాం. ఒక సమయంలో దక్షిణ భారతం నీటి సమస్యతో సతమతమవుతుంది. అప్పుడు అగస్త్యుడు తపస్సు చేసుకుంటున్నాడు. విఘ్నేశ్వరుడు కాకి రూపంలో వచ్చి అగస్త్యుని కమండలాన్ని తోసేశాడు. అందులోంచి నీరు నదిలా ప్రవహించింది. అదే కావేరీ నది. అప్పుడు అగస్త్యుడికి కోపం వచ్చిందట. కానీ కాకి రూపంలో వచ్చింది గణపతి అని తెలుసుకొని తన తప్పు మన్నించమని చేతులు ముడిచి తలపై కొట్టుకున్నాడట. అది చూసి విఘ్నేశ్వరుడు కావేరీ నదిలా గలగలా నవ్వటం మొదలుపెట్టాడట. దాంతో అలా తల మీద కొట్టుకోవటం గణపతిని సంతోషపెట్టిందని నమ్మకం. కాబట్టి ఇలా తల మీద రెండు చేతులు ముడిచి చిన్నగా కొట్టుకోవటం వల్ల గణపతి మీ తప్పులన్నీ క్షమించి మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుస్తాడని, అష్టైశ్వర్యాలు కలిగిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాబట్టి విఘ్నేశ్వరుని ఎదుట మొట్టికాయలు వేసుకోవటం వెనుక అంత పరమార్థం ఉంది. మొట్టికాయలంటే తల బుడిపెలు కట్టేలా వేసుకోకూడదు, సున్నితంగా తాకి తాకనట్టుగా వేసుకోవాలి. అంతేకాదు, విఘ్నేశ్వరుని ఎదుట గుంజీలు తీయటం కూడా విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమని, అలా గుంజీలు తీస్తే విఘ్నేశ్వరుడు సంతోషించి వారికి ఎలాంటి కష్టం కలిగించడట. దాని వెనుక కూడా ఒక కథ ఉంది. లోకంలో వినాయకుడి ఎదుట మొట్టమొదట గుంజీలు తీసింది శ్రీ మహావిష్ణువే. ఒకసారి శ్రీహరితో ఆడుకుంటున్న గణపతి శ్రీహరి సుదర్శన చక్రాన్ని ఏదో తినుబండారంగా భావించి నోట కరుచుకున్నాడట. శ్రీహరి ఎంత బతిమలాడినా ఇవ్వలేదట. ఏం చెయ్యాలా అని ఆలోచించిన శ్రీ మహావిష్ణువు వినాయకుణ్ణి ప్రీతి చేసుకునే నిమిత్తం ఆయన ఎదుట గుంజీలు తీశాడు. అది చూసి వినాయకుడు పకపకా నవ్వాడట. దాంతో సుదర్శన చక్రం బయటకు వచ్చేసింది. ఆ సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువు చేతితో పట్టుకొని తీసుకొని వెళ్ళాడట. అప్పటి నుండి వినాయకుడు ఎదుట గుంజీలు తీయటం ఆనవాయితీగా వచ్చింది. కాబట్టి విఘ్నేశ్వరుని ఎదుట మొట్టికాయలు వేసుకోవటం, గుంజీలు తీయటం వెనుక పరమార్థం ఇదే.
ఇక ఈరోజు ఏం నైవేద్యాలు పెడితే ఆ విఘ్నేశ్వరుడు ప్రసన్నుడవుతాడో తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా ఉండ్రాళ్ళు విఘ్నేశ్వరునికి సమర్పించాలి. బియ్యపు పిండి లేదా బియ్యపు రవ్వ, బెల్లం, పచ్చిశనగపప్పుతో చేసిన ఉండ్రాళ్ళంటే ఆ వినాయకుడికి ఎంతో ఇష్టం. ఇక ఈరోజు కుడుములను నైవేద్యంగా సమర్పించాలి. బియ్యపు పిండి, కొబ్బరి మొక్కలు, బెల్లం, యాలకుల పొడితో చేసిన కుడుములంటే ఆ విఘ్నేశ్వరునికి చెప్పలేనంత ఇష్టం. ఇక ఈరోజు పప్పుల ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. బియ్యపు పిండి, పెసరపప్పు, బెల్లం, యాలకుల పొడితో చేసిన పప్పుల ఉండ్రాళ్ళంటే ఆ వినాయకుడికి చాలా ఇష్టం. ఇక ఈరోజు పాలతాలికలను విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. పాలు, నీరు, సగ్గుబియ్యం, బియ్యపు పిండి, మైదా పిండి, పంచదార, బెల్లం, ఎండుద్రాక్ష, యాలకుల పొడి, నెయ్యితో చేసిన పాలతాలికలంటే ఆ విఘ్నేశ్వరునికి చెప్పలేనంత ఇష్టం. మీరు అలా పెట్టగానే ఇలా ఆరగించేస్తాడు. ఇక ఈరోజు పాల ఉండ్రాలంటే ఆ వినాయకునికి ఎంతో ఇష్టం. బియ్యపు పిండి, చక్కెర, పాలు, యాలకుల పొడి, తురిమిన పచ్చి కొబ్బరి, తెల్ల నువ్వులతో చేసిన పాల ఉండ్రాళ్ళు ఆ విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా పెడితే ఇంట్లో ధనలాభం కలిగేలా విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. ఇక ఈరోజు ముఖ్యంగా చలివిడి అంటే ఆ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. బియ్యపు పిండి, బెల్లం లేదా పంచదార, కొబ్బరి ముక్కలు, యాలకులు, నెయ్యితో చేసిన చలివిడి అంటే వినాయకుడికి చాలా ఇష్టం. ఇక ఈరోజు పులిహోరను వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాలి. పులిహోర అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. బియ్యం, చింతపండు, పసుపు, వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు, పప్పుతో చేసిన పులిహోర అంటే ఆ విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టం. ఇక ఈరోజు వడపప్పును వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలి. పెసరపప్పు, క్యారెట్ తురుము, కొత్తిమీర తురుము, పచ్చిమిర్చి తురుముతో చేసిన వడపప్పు అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఇక ఈరోజు పానకం వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలి. పానకం అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. బెల్లం, నీరు, మిరియాల పొడి, యాలకుల పొడితో చేసిన పానకం అంటే వినాయకుడికి చెప్పలేనంత ఇష్టం. ఇక చివరిగా ఈరోజు తీపిగారెలంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. మినప్పప్పు, బెల్లం, మిరియాల పొడితో చేసిన తీపిగారెలంటే చాలా ఇష్టం. కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి మధ్యాహ్న సమయంలో వీడియోలో చూపించిన సమయంలో భక్తితో పూజించి ఈ నైవేద్యాలను సమర్పిస్తే మీ కోరికలన్నీ నెరవేరేలా విఘ్నాలను తొలగించి ఐశ్వర్యాన్ని వినాయకుడు ప్రసాదిస్తాడు. ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహం కలిగి మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఒకరోజు సాయంత్రం విఘ్నేశ్వర విగ్రహ మండపం గోడలపై ఒక చిత్రాన్ని చూపించి పావనమిశ్రుణ్ణి ఆ చిత్రమేమిటి అని ఒక బాలిక అడిగింది. ఆ గోడపై ఒక బ్రహ్మరాక్షసి ఉంది. దానికి ఆ బాలికకు పావనమిశ్రుడు ఇలా కథ చెప్పటం ప్రారంభించాడు.
కళ్యాణి నగరంలో కలకంటి అనే పేరుగల ఒక అత్తగారు కోడలు పుట్టింటి నుండి ఎక్కువ నగలు పెట్టుకురాలేదని సాధింపుతో రాచి రంపాన పెట్టి చివరకు ఇంటి నుండి వెళ్ళగొట్టింది. ఆ కలకంటి ఆ ఊర్లో కలహకంటిగా పేరు పొందింది. ఆ అత్త యొక్క కోడలు సౌదామిని పుట్టెడు దుఃఖంతో పుట్టింటికి బయలుదేరి దారి తప్పి అరణ్యంలో పడి ఆకలితో మలమలా మాడుతూ ఒక వెలగ చెట్టు దగ్గర పడిపోయింది. తాను పుట్టింటికి వెళ్ళి కూడా ప్రయోజనం లేదు. తన పెళ్లికి చేయించిన నగలకే తండ్రి అప్పులపాలయ్యాడు. మరి ఇంకా నగలు అంటే అది జరిగే పని కాదు. అందుచేత ఈ కేకారణ్యంలో చావటమే మేలు అని అనుకుంటుండగా అక్కడ వెలగ చెట్టు నుండి ఒక వెలగపండు రాలి దొర్లుకుంటూ అందుకోమన్నట్లు ఆమె చేతి దగ్గరకు వచ్చి ఆగిపోయింది. దాన్ని పట్టుకొని సౌదామిని లేచి కూర్చుంటుండగా భూమి అదిరేలాగా ఒక పెద్ద ఏనుగు పరుగు పరుగున రావటం కనిపించింది. సౌదామిని చిన్నతనం నుంచి విఘ్నేశ్వరునిపై భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. ఇక విఘ్నేశ్వరుణ్ణి తలుచుకొని ఏనుగు పాదాల కింద పడి చావాలని ఎదురు వెళ్ళింది. ఇక ఏనుగు టక్కున ఆగిపోయింది. ఏనుగు సౌదామిని చేతిలో ఉన్న వెలగపండును తొండంతో తీసుకొని నోటిలో వేసుకొని దీవిస్తున్నట్లుగా తొండంతో సౌదామిని తల నిమిరి చెయ్యి పట్టుకొని చిన్నగా ఒక పెద్ద గుహ దగ్గరకు తీసుకుని పోయింది. ఆ పెద్ద గుహను మూసిన కొండంత రాతిని గులకరాయిలాగా తొండంతో లాగేసి గజరాజు లోపలికి వెళ్ళి కొంతసేపు అయ్యాక రత్నాలు నగలను కట్టలు కట్టలుగా తీసుకువచ్చి సౌదామిని ముందు కుప్పవేసింది. చంద్రహారాల్ని కంఠాభరణాల్ని ఆమె నిండా వేసి తండ్రి బిడ్డను బుజ్జగించినట్లుగా వీపు నిమిరి మిగిలిన నగలను ధరించినన్ని ధరించి తక్కినవి మూటకట్టుకొని తీసుకుని పొమ్మని సైగ చేసింది. సౌదామిని అలాగే చేశాక ఏనుగు ఆమెను అరణ్యం దాటించి కళ్యాణి నగర సమీపాన విడిచి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. బంగారు విగ్రహంలాగా నగలతో తలుక్కుమని మెరిసిన కోడల్ని చూసి కలహకంటి ఆశ్చర్యపోయి ఈ నగలన్నీ ఎలా వచ్చాయో చెప్పే వరకు వేధించి సౌదామిని చెప్పిందంతా విని ఇలా అంటుంది, ఏనుగుకు వెలగపండ్లు అంటే ఇంత ఇష్టమా అని అనుకుంది. వెంటనే సంతకు వెళ్ళి సంచి నిండా వెలగపండ్లు కొనుక్కొని వచ్చింది. కోడలు తెచ్చినట్లు నగలు తీసుకొని రావాలని గట్టి గోతాన్ని భుజాన వేసుకొని వెలగపండ్ల సంచితో కలకంటి అరణ్యానికి బయలుదేరింది. అరణ్యంలోకి ప్రవేశించి కోడలు చెప్పిన గుర్తుల ప్రకారం ఎంత వెతికినా వెలగ చెట్టు కనబడక తిరిగి ఒక చింత చెట్టు కింద చతికలబడి తినాలని ఒక వెలగపండు తీసింది. తినాలని తీసినా ఎలాగో నిగ్రహించుకొని వెలగపండు చేత్తో ఎత్తి పట్టుకొని గొంతు సవరించుకొని, ఏనుగా రావే, వెలగపండ్లు తినవే, నగలు తేవే, నా కోరిక తీర్చవే అంటూ భజన పాట మొదలుపెట్టింది.
కాని ఏనుగు ఎంతసేపటికి రాలేదు. కొంతసేపటికి అడవి దద్దరిల్లేలాగా అరుపు వినిపించింది. అది ఏనుగు అరుపు అని కలహకంఠి సంతోషపడుతూ చూడగా ఒక పెద్ద పులి రావటం కనిపించింది. భుజం మీద గోతం వదలకుండా కలహకంఠి తిరిగి చూడకుండా పరిగెత్తి పరిగెత్తి రొప్పు వచ్చి కిందకు పడిపోయింది. ఆ పడటం పడటం ఆ పెద్ద గుహ దగ్గరే పడింది. గుహ తెరిచే ఉంది. తన అదృష్టానికి కలహకంఠి పొంగిపోతూ గుహలోకి వెళ్ళింది. గుహలో కుప్పల తిప్పలుగా పడి ఉన్న నగలు చూసి పిచ్చెక్కిన దానిలాగా నగలన్నీ వేసుకొని గోతం నిండా నగలు కుక్కి మూత పెట్టి ఎత్తలేక ఎత్తి మోయలేక మోస్తూ నడవలేక నడుస్తూ గుహ మొదటి వరకు వచ్చేసరికి గుహ మూతపడిపోయింది. ఎదురుగా చీకట్లో ఎర్రగా మెరుస్తున్న కళ్ళతో కోరలతో ఉన్న ఒక పెద్ద బ్రహ్మరాక్షసి కనిపించింది. ఆ భూతం ప్రతిధ్వనితో గృహ కంపించేలాగా, ఓహో కలహకంఠి, నువ్వు కోడలని కాల్చుకు తినే అత్తవైతే నేను అత్తను చిత్రహింసతో తినేసిన కోడల్ని, నా చరిత్ర విను అంటూ చెప్పటం ప్రారంభించింది. పూర్వం నేను చురకత్తిలాంటి అందగత్తెను. అమ్మా నాన్న నాకు పెళ్లి చేశాక కాపురానికి వెళ్ళాక నా నోటి ప్రతాపానికి కలహ దుందుబి అనే పేరు వచ్చింది. నువ్వు ఎంత చెడ్డ అత్తవో నా అత్త అంతటి ఉత్తమురాలు. నేను కాపురానికి వెళ్ళి ఏడాది తిరగకుండానే నా మొగుడు ఇల్లు విడిచి దేశాలు పట్టిపోయాడు. అంటే నేను ఎంత ఉత్తమ ఇల్లాలనో ఊహించుకో. నాకు నగల పిచ్చి అంతా ఇంతా కాదు. అంతా భూమిని అమ్మించి నగలు చేయించుకున్నాను. మా అత్త ముక్కు పుడకతో సహా నాకే అన్నీ ఇచ్చేసింది. అటువంటి అమాయకురాలైన అత్తను ఒక్క పూటైనా సరిగ్గా తిననిచ్చేదాన్ని కాదు. చిక్కిపోయిన ఆ వృద్ధురాలి చేత ఇంటి చాకిరీ అంతా చేయించేదాన్ని. చివరకు నా అత్తామామ విసిగిపోయి విఘ్నేశ్వరుని దర్శించి అక్కడే కన్నుమూద్దామని బయలుదేరారు. నా అత్త చేతిలో ఉన్న చిన్న మూట చూసి అదేంటని అడిగాను. దాన్ని మా అత్త దాచే ప్రయత్నంలో అత్త కూలిపోయి ఆయాసంతో రొప్పుతూ కన్నుమూసింది. అంతవరకు ఎంత హింస పెట్టినా పల్లెత్తు మాట అనని నా మామగారు ఆపలేని దుఃఖంతో ఎంతో కోపంతో, పాపిష్టిదానా, నువ్వు మా కోడలివి అయిపోయావు, లేకుంటే శపించేవాడిని. ఎప్పటికైనా మా ఒక్కగానొక్క కొడుకు తిరిగి వస్తాడని, నువ్వు వాణ్ణి సుఖపెడతావనే ఆశతో అన్నీ సహించాము. కడసారి కోరుతున్నాను, వాడు వస్తే సరిగ్గా చూడు అని చెప్పి అలాగే ప్రాణాలు విడిచి భార్యతోనే సహగమనం చేశాడు. ఆయన గొప్ప నిష్ఠాపరుడు. అదే సమయంలో ఒక సన్యాసి అక్కడకు వచ్చాడు. నా అత్తామామల మృతదేహాలపై పడి రోదిస్తూ ఉన్న సమయంలో నేను లాక్కోబోయిన మూటను తీసి విప్పాడు. అందులో రెండు చిరిగిన బట్టలు తప్ప మరేమీ లేవు. ఆ సన్యాసి నా వైపు కోపంగా చూస్తూ, నీవు బ్రహ్మరాక్షసిగా పుట్టవలసిన దానవు అని అన్నాడు.
ఆ తరువాత ఆ వృద్ధ దంపతుల ఉత్తమ క్రియలు జరిపి వెళ్ళాడు. ఆ సన్యాసి ఎవరో కాదు, అతను నా భర్తే అని బ్రహ్మరాక్షసి చెప్పి కాసేపు ఆగి మళ్ళీ చెప్పసాగింది. నా నగలపిచ్చి ధన వ్యామోహం నన్ను ఎక్కడ వరకు ఈడ్చుకు వెళ్ళాయంటే నేను కొంతమంది గజ దొంగలను చేరదీశాను. దొంగల రాణి అనిపించుకున్నాను. ఈ గృహలోనే దొంగలు గొప్ప గొప్ప ధనరాశులను నగలను పోగు చేస్తూ ఉండేవారు. అంతా నా సొంతం చేసుకోవాలని దొంగలకు విషభోజనం పెట్టాను. వాళ్ళు చచ్చే ముందు నన్ను ఈ గుహలో ఉంచి పెద్ద బండతో కప్పివేశారు. ఇదే గుహలో ఆ నగలను ధనరాశులను చూసుకుంటూ అలాగే మాడి మాడి కన్ను మూసి ఇలాగ భూతాన్ని అయి పడి ఉన్నాను. నీకు బుద్ధి వచ్చేలాగా చేస్తే నా పిశాచ జన్మ శాపం తీరిపోతుందని గుహలోకి వచ్చిన ఏనుగు వల్ల తెలిసింది. ఏనుగు నీ కోడలకు ఇచ్చినవి అసలు నగలే. ఇప్పుడు నీవు పెట్టుకున్నవన్నీ అత్యాశ వల్ల పోగు చేసి గోతం నిండా పోగు చేసి పెట్టుకున్నవి ఏంటో చూసుకో అని బ్రహ్మరాక్షసి చెప్పింది. ఇక ఆ గోతం ముడి విప్పగా గోతంలోంచి పాములు, జర్రులు, తేళ్లు ఊడిపడుతూ గుహ నలుమూలలా పాకాయి. ఒంటి మీద పాములు తేళ్లు పాకుతుంటే బెంబేలెత్తి పడిపోతున్న కలహకంఠిని చూసి, నీవు కోడలిని కాల్చుకు తినే కలహకంఠివి, నేను అత్తామామల ఉసురు పోసుకున్న కలహ దుందుబిని. ఉత్తమురాలైన నీ కోడల్ని మంచిగా చూసుకుంటే సరే సరి, లేదా ఈ గుహలోనే నాలాగా బ్రహ్మరాక్షసివై పడి ఉంటావు, విన్నావా కలహకంఠి అని చెప్పింది. ఇక కలహకంఠి లెంపలు వేసుకొని రాక్షసికి దండం పెట్టి, బుద్ధి వచ్చింది, కోడల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, గుహ నుండి నన్ను బయటకు పోనిచ్చి అరణ్యం దాటించు అని మొరపెట్టుకుంది. ఇక బ్రహ్మరాక్షసి కలహకంఠిని అడవి దాటించి కళ్యాణీ నగరం పొలిమేరకు చేర్చి, మాట తప్పావో బ్రహ్మ పిశాచివై గుహలోనే ఉంటావు జాగ్రత్త అని హెచ్చరించి అదృశ్యమైంది. ఇక కలహకంఠి బ్రతుకు జీవుడా అంటూ ఇంటికి వెంటనే వెళ్ళి సౌదామిని ముందు మోకరిల్లి, అమ్మా సౌదామిని, నన్ను క్షమించు, కొడుకు కోడలు చిలక గోరెంకల్లా ఉంటే చూసి సంతోషించటం కంటే నాకు కావలసింది ఏమీ లేదు అంది. అత్త ప్రవర్తనకు కారణం ఆ విఘ్నేశ్వరుని కటాక్షమని సౌదామిని సంతోషించిందని పావనమిశ్రుడు కథ ముగించి ఇలా అన్నాడు. పిల్లలు ఏనుగు ఎవరో చెప్పుకొని చూద్దామన్నాడు. ఇక పిల్లలే కాకుండా పెద్దలు కూడా ఆనందంతో మన విఘ్నేశ్వరుడు అని చెప్పారు.